పదో తరగతి నాలుగో పాఠం ఉపన్యాస కళ. ఈ పాఠం యొక్క రచయిత్రి పరిచయం ఒకసారి చూద్దాం. సో రచయిత్రి ఎవరు అంటే వాసిరెడ్డి సీతాదేవి గారు. ఈమె ఎప్పుడు జన్మించారు అంటే పంతొమ్మిది వందల ముప్పై మూడో సంవత్సరంలో జన్మించారు. రెండు వేల ఏడో సంవత్సరంలో ఈమె మరణించడం జరిగింది. సో ఈమె ఎక్కడ జన్మించారు అంటే గుంటూరు జిల్లా చేబ్రోలు గ్రామంలో ఈమె జన్మించడం జరిగింది. మరి నాగపూర్ విశ్వవిద్యాలయం నుంచి ఎంఏ చేశారు. ఆ తర్వాత ఏం రాశారు అంటే ముప్పై తొమ్మిది నవలలు, వందకు పైగా కథలు ఈమె రాయడము జరిగింది. తర్వాత ఈమె రాసిన మట్టి మనిషి ఎన్ని భాషల్లో అనువాదం చేశారు అంటే పద్నాలుగు భాషల్లో అనువాదం చేయడము జరిగింది. తర్వాత ఈమె నవలలు దూరదర్శన్ అంటే టీవీల్లో సీరియల్గా వచ్చినాయి, తర్వాత సినిమాలుగా కూడా రావడము జరిగింది. ఇంకా ఈమె ఏ వర్క్ చేశారు అంటే జవహర్ బాల భవన్ యొక్క డైరెక్టర్గా ఈమె పనిచేయడం జరిగింది. తర్వాత ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం ఐదు సార్లు అందుకున్నారు. ఆంధ్రప్రదేశ్ యొక్క సాహిత్య అకాడమీ పురస్కారం ఎన్నిసార్లు వచ్చింది అంటే ఐదు సార్లు రావడము జరిగింది. తర్వాత ఈమెను ఆంధ్ర పెర్ల్ బక్ అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు అంటే ఆంధ్ర పెర్ల్ బక్ అని ఈమెను పిలుస్తారు. ప్రస్తుతం ఈ పాఠం అనేది ఎక్కడ నుంచి స్వీకరించబడింది అంటే సీతాదేవి గారు రచించినటువంటి సాహిత్య సామాజిక వ్యాస సంపుటి నుంచి గ్రహించబడింది. సో ఇది ఉపన్యాస కళ పాఠం యొక్క రచయిత్రి పరిచయం.